హరి ఓం. ప్రియపుత్రి పుత్రులారా, ఒక స్పైయింగ్ మర్మం మీతో పంచుకునేందుకు ఈ వీడియో చేస్తున్నానండి. రెండు వేల ఎనిమిదిలోనే కూప్స్ ఆన్ వరల్డ్ పేరిట డ్రామోజీది కేవలం భారతదేశంలోనే మాత్రమే పట్టు కాదు, ప్రపంచ పరివ్యాప్తమైనటువంటి గూఢచర్యపు పట్టు. ఎందుకంటే చాలా దేశాలు తమ యొక్క కమ్యూనికేషనల్ సెటిలైట్స్ని తమకి పూర్తి సామర్థ్యం లేదు గనక, పూర్వం భారత్ కూడా అంతే చేసేది, మనకి క్రయోజనిక్ ఇంజన్ కూడా లేదు. ఇప్పుడంటే రాకెట్ లాంచర్స్తో వెళ్ళి పదహారు పదిహేడు ఉపగ్రహాల్ని వేరే వేరే దేశీయులవి కూడా మనం తీసుకెళ్ళి ఆ కక్షల్లో ప్లాంట్ చేస్తున్నాం. కానీ ఒకప్పుడైతే అంత సీన్ మనకి లేదు. న్యూ గినియా, ఫ్రెంచ్ గయానా ఇలాంటి చోట తీసుకొని వెళ్ళి మన ఆ కమ్యూనికేషనల్ సమాచార ఉపగ్రహాల్ని లాంచ్ చేయించుకుండేవాళ్ళం. అందులో వీడు తనవైన ఛానళ్ళు పెట్టుకుండేవాడు. తనకున్న ఉపగ్రహ కమ్యూనికేషనల్ శాటిలైట్ ఫోన్స్తో ప్రపంచవ్యాప్తంగా ఇలాంటి చాలా దేశాల్లో వాడికి అది ఉంది. ఆ గ్రిప్తో సిఐఏకి కూడా తెలియకుండా సందట్లో సడేమియా అంటే అర్థం ఏమిటో నేను ఒక షార్ట్ కూడా ఇచ్చాను. అందరూ ఎవరి పనుల్లో వాళ్ళు ఉంటే, పెళ్ళిళ్ళలో ఎవరి పనుల్లో వాళ్ళు ఉంటే దొంగలు కూడా వచ్చి నగలు జేబుల్లో పర్సులు కొట్టేస్తారే, అదే సందట్లో సడేమియా. అట్లాంటివి వీడు చేసేవాడు. అలాంటి పట్టుతో ఉన్నాడు గనుక వాణ్ణి ఇదిగో మీరంతా దద్దమ్మలరా పెద్దన్నలు గారు, మీరు ఏజెన్సీలు కారు, మీరు ఏజెంట్లు, ఇదిగో వీడే ఏజెన్సీ అని చెప్పిన తర్వాత ఇక వాణ్ణి చితక్కొట్టడం మొదలెట్టారు. దెబ్బకు వాడు అప్పటి వరకు సోమాజిగూడలోనే ఉండేవాడు. దెబ్బకు బాటసింగారం దగ్గర అప్పటికే ఏవో సమస్యలు ఎదుర్కొంటున్నానన్న పిక్చర్ ఇచ్చింది కాస్త గభాన్న కట్టేసుకున్నాడు. అసలు పట్టుబడ్డాడు అన్నప్పుడే కట్టేసుకున్నాడులేండి వాడి ఆర్ఎఫ్సి. తొంభై రెండులో ఒరేయ్ నువ్వు నీ చెల్లి పట్టుబడ్డారా అనగానే పెద్ద చావా చిన్న చావా అంటే కాసేపు చిన్న చావు స్థానిక పత్ర పత్రికాధిపతిని పచ్చళ్ళవాడిని అన్నాడు. తర్వాత లేదు లేదు నేను దేశం మొత్తానికి కింగ్ని అనేసి బాటసింగారం దగ్గర కట్టేసుకున్నాడు ఆర్ఎఫ్సి. నడిచాయి. అయితే ఇక్కడ విషయం ఏంటంటే రెండు వేల ఎనిమిదిలో ముప్పై రెండేళ్ల ఈ మెదళ్ళ ఆయుధాలుగా యుద్ధంలో పదహారేళ్ల తర్వాత పంతొమ్మిది వందల తొంభై రెండులో వాడి జుట్టు మాకు పట్టు చిక్కితే, రెండు వేల ఎనిమిదిలో ఒరే అదవా నీకు వలయం మాకు తెలుసురా, దాన్ని మేము ఎప్పుడో ట్యాంపర్ చేశాము అని చెబితే గుక్కబట్టి ఏడ్చాడు. దానికి ముందు పంతొమ్మిది వందల తొంభై నాలుగులో రాష్ట్రపు ఎన్నికలైతే పివికి పట్టుబడ్డాడు తను తన సోదరి తుల్య సోనియా. కాబట్టి ఈ కాంగ్రెస్ని స్టేట్లో ఉండనీయకూడదు. తెదేపాని తెచ్చుకోవాలంటే ముందు ఎన్టీఆర్ని పైకి లేపాలి. కాబట్టి యాంటీ సారా ఉద్యమం, దూబగుంట్ల సారా ఉద్యమం, రోసమ్మ అనే ఒక అమ్మ ఒక అమ్మగారిని అడ్డం పెట్టుకుని దానికి ఊపితే తొలి సంతకం దాని మీదే పెడతానని ఎన్టీఆర్ చేత వాగ్దానాలు, సినిమా డైలాగులు చెప్పించి అతన్ని గెలిపిస్తే తొంభై నాలుగు చివర్లో గెలిపిస్తే తొంభై ఐదు సెప్టెంబర్ ఒకటి కల్లా తొంభై ఐదు ఆగస్టులోనే ఎన్టీఆర్ని చావచేత కొట్టేసి చంబా సీటెక్కేశాడు. అప్పటికి సిఐఏనే చూశాడు చంబే చంబా కూడా. ఎందుకంటే ఈ డ్రామోజీ గాడిది వేశ్యా వంశ గూఢచర్య వలయం, వంశ పారంపర్యం అని చంబాకు కూడా తెలియదు, వాడెవడికి చెప్పలేదు కూడాను. మొదటగా చంబాకి కూడా ప్రపంచవ్యాప్తంగా అందరికీ తెలిసినట్టే వాడికి సిఏఏలకి ఎప్పుడు తెలిసిందో అలాగే వీడికి కూడా అప్పుడే తెలిసింది, రెండు వేల ఎనిమిది డిసెంబర్ క్రిస్మస్ గిఫ్ట్గా. ఎంతవరకు అర్థమైంది అన్నది మాత్రం నేను చెప్పలేను. సిఐఏ కథ అర్థమైంది, ఏడ్చింది, మొత్తుకుంది. అప్పటి నుంచి ఇప్పటికీ కంటిన్యూస్గా సీరియల్ సినిమాలాగా ఏడుస్తూనే ఉన్నది. సరే అయ్యిందా? అట్లాంటి చోట తొంభై ఐదు సెప్టెంబర్ ఒకటిన మామని చావగొట్టేసి తను సీటెక్కేస్తే తొంభై ఆరు జనవరి పద్దెనిమిదిన చచ్చిపోయాడు అనుకుంటాను ఆ నటుడు. చచ్చిపోతే వీళ్ళు చంబా ముఖ్యమంత్రి అయి పెట్టుబడుల ఆకర్షణ కోసం అంటూ ప్రపంచ దేశాలన్నీ తిరిగాడు. ఎక్కడ ఎవరి సెటిలైట్లోనైనా సరే చిన్న చిన్న దేశాలు లీచెన్స్టైన్లు కూడా వదిలిపెట్టకుండా తిరిగాడు. జింబాబ్వేలు తిరిగాడు, పెరుగువేలు తిరిగాడు, అన్ని దేశాలు చుట్టబెట్టాడు. అంత తిరిగిన తర్వాత కూడా ఏ ఫలితము రాలేదు. ఇది తొంభై ఐదు నుండి తొంభై తొమ్మిది దాకా. తొంభై తొమ్మిదిలో మళ్ళీ గెలిచాడు. అప్పుడు విరగ చేసి పెట్టాడు డ్రామోజీకి ఊడిగం. ఇక రెండు వేల నాలుగులో ఓడిపోయాడు. ఆ ఓడిపోయే ముందు రెండు వేల మూడులోనే వైఎస్ రాజశేఖర రెడ్డి పాదయాత్రకి ఈ ఈనాడు పేపర్ హైప్ ఇస్తున్నప్పుడు ఎవడైనా నువ్వు చెప్పిందే చేసేదే కదా, వైఎస్ రాజశేఖర రెడ్డి అయినా నేనైనా నన్ను దింపడం ఎందుకు, అతన్ని ఎక్కించడం ఎందుకు అని గునిశాడు. దెబ్బకి అలిపిరిలో వెంట్రుక వాసిలో చావు తప్పితే కన్ను లొట్టపోతే దెబ్బకు దడుచుకొని కూర్చున్నాడు. సరే, రెండు వేల నాలుగులో వైఎస్ రాజశేఖర రెడ్డి గెలిచాడు, నడిచింది. రెండు వేల ఎనిమిదిలో మేము కౌ రిలీజ్ చేసాం. రెండు వేల తొమ్మిది, రెండు వేల పది, రెండు వేల పదకొండు వరకు కూడా తెలుగు అనువాదంతో సహా ఇంకా చాలా విషయాలు చెబుతూ వచ్చాం. రెండు వేల తొమ్మిదిలో అవి చెబుతూ ఉన్నప్పుడే ఇతను డబుల్ ఏజెంట్, డబుల్ ఆడుతున్నాడేమో అన్న అనుమానంతో వైఎస్ రాజశేఖర్ రెడ్డిని క్రాస్ చెక్ చేస్తే దొరికితే ఆ దీంట్లో అనూహ్యంగా అతడు మరణించాడు. ఆ కార్యకారణ సంబంధాలు నా బ్లాగ్లో పదకొండు టెక్స్ట్ పోస్టులు ఉన్నాయండి, మీరు చూసుకోవచ్చు. దాన్ని ఇక్కడ నేను అనుసంధానించడం లేదు, ఎందుకంటే విషయం మరింత డివియేట్ అయిపోతుంది గనక. అయితే అయింది రెండు వేల తొమ్మిది. అప్పటికే ట్యాంపర్తో గెలుపు. అప్పుడు ఎన్నికల్లోనే కచరాతో పొత్తు పెట్టుకుని తెలంగాణ ఎన్నికలలో, తెలంగాణ అప్పటికి ఉమ్మడి రాష్ట్రమే కదా, నగదు బదిలీ పథకం అంటే బటన్ నొక్కడం. ఇప్పుడు ఇప్పటి భాషలో అయితే ఇప్పుడు జగన్ చేసి చూపించింది, తను బటన్లు నొక్కలేకపోతున్నానని చంబా ఏడుస్తూ ఉన్నది. దీనికి అసలు పేరు నగదు బదిలీ పథకం. దాన్ని అనౌన్స్ చేస్తే కూడా కచరా ఇతన్ని సీట్ల సర్దుబాటు దగ్గర ఆడుకొని ఓడిపోయేట్టు చేశాడని తర్వాత సమీక్షలు వచ్చాయి. చంబా కూడా గొల్లుమన్నాడు, సరే ఓడిపోయాడు. ఇక రెండు వేల పద్నాలుగులో అప్పటికి పూర్తి క్లారిటీ వచ్చేసింది, రామోజీ చితక్కొట్టబడుతున్నాడు కూడాను సిఐఏ చేతిలో. అందుకని ఎప్పుడు ఏ ఆపద వస్తుందో హైదరాబాద్ని, అందులో ఉన్న ఆర్ఎఫ్సిని కాపాడుకుందుకోసం రాష్ట్ర విభజన అడ్డగోలుగా చేస్తే ఆ పై కారణంతో చంబా గెలిచాడు. అది ఈవీఎంలతోనే, మామూలు గెలుపులు మామూలు ఎన్నికలు లేవండి. ఈవీఎంలు వచ్చిన నాటి నుండి కాకపోతే పై కారణాలు కొంత సబబుగా ఉండడం లేకపోవడమే విషయం. ఇప్పుడైతే మరింత సబబుగా లేవు. రెండు వేల తొమ్మిదిలో కూడా అంతే. ఆ కార్యకారణాలని నేను టెక్స్ట్ పోస్ట్ ఇచ్చాను. మొన్న రెండు వేల ఇరవై నాలుగులో జూన్ నాలుగున రిజల్ట్ వచ్చినప్పుడు అదే టెక్స్ట్ పోస్ట్ని వీడియోగా కూడా ఇచ్చాను. నా ప్లేలిస్ట్లో మీరు చూసుకోవచ్చు, నా అమ్మఒడి బ్లాగ్లో దాన్ని చదవనువచ్చు. సో ట్యాంపర్తోనే గెలిచారు. గెలిచాక అసలు ఎందుకు గెలిపించి చంబాకు ఒక చాయిస్ ఇవ్వబడిందో ఊహించగలరా? సరే, ఇంత విస్తారమైనది గూఢచర్య యుద్ధం అని నీకు తెలియక రామోజీ ఆ డ్రామోజీ నీకు అరగొరగా చెప్పాడు అని ఏడుస్తున్నావు కదా. సరే, మరో ఛాయిస్ ఇస్తాం, ఇచ్చి చూద్దాం ఏం చేస్తాడు అంటే, ఇతడు జన్మతః ఎంత పాపిష్టివాడంటే మళ్ళీ అవినీతినే ఎంచుకున్నాడండి. ఆ వైసీపీకి వచ్చిన ఇరవై ముగ్గురు ఎమ్మెల్యేలని కొనడానికి కోట్లాది రూపాయలు, ఆ దెబ్బకి ఆ రేవంత్ అన్నవాడు పారిపోయి, ఇతడికి ముఖ్య అనుచరుడు కదా, దత్తపుత్రిక. ఇక అసలు పదేళ్ళు ఇప్పటి వరకు రెండు వేల ఇరవై నాలుగు వరకు ఉమ్మడి హక్కున్నటువంటి హైదరాబాద్ని వదిలేసి అమరావతికి పరిగెత్తుకొచ్చి అక్కడ భూదందాతో డబ్బులు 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 కోట్లు కోట్లు కోట్లు, ఎందుకంటే ఆత్మరక్షణ కోసం భయంకరంగా డబ్బులు రొల్లి రొల్లి దోచి దోచి దాచి దాచి ఆ స్విస్ బ్యాంకుల్లో దాస్తే వాడు కూడా అక్కడ రేప మాప మూసేస్తాను అని వణికిస్తే వీడి దెబ్బకు పరిగెత్తుకుపోయి ఎంత పాపిష్టంటే అంతా తెలిసినా కూడా ఆ డ్రామోజీ ప్రపంచ వలయం దాన్ని మేము తుత్తునియలు చేశాం. ఒకప్పుడు ఈశ్వరేచ్ఛ కారణంగా అధర్మానికి నడిచింది, ఇప్పుడు ఈశ్వరేచ్ఛ కారణంగానే అధర్మం చతికిలబడింది అన్నా కూడా తరతరాలుగా ఎంత మలదోషంతో ఉన్నాడో ఈ అజ్ఞాని, ఈ మెదడు డొల్ల, ఒంటి మీద బొల్లి ఉన్నటువంటి ఈ చంబ మళ్ళీ అధర్మాన్నే ఎంచుకున్నాడు. ఎంత భయంకరమైన ఐదేళ్ల పాలన. అసలు రాజధాని ఏది? అమరావతి పెద్ద భ్రమరావతి పెద్ద కమరావతి, అన్ని గ్రాఫిక్సే. ఇదిగో ఈ రోజుకి నీట మునిగిపోతూ ఉన్నది. ముప్పై వేల ఎకరాలు పంట భూమి, మూడు పంటలు పండే భూమి, భావి తరాలు ఏమి తినాలనుకుని చేశాడంత దౌష్ట్యాన్ని ధూర్తుడు. ఆ దుర్యోధనుడి గురించి ఒక మాట ఉంటుంది, జానామి ధర్మంచ నచమే ప్రవృత్తి, జానామి అధర్మంచ నచమే నివృత్తి అంటాడు. నాకు ధర్మం ఏమిటో తెలుసు కానీ ఆచరించాలనిపించదు, నాకు అధర్మం ఏమిటో తెలుసు కానీ చెయ్యకుండా ఉండాలనిపించదు అని మైత్రేయ మహర్షితో అనుకుంటాను దుర్యోధనుడు అంటాడు. దుర్యోధనుడి కంటే ధూర్తాతి ధూర్తుడు ఈ నారాసురుడు. కాబట్టి అవకాశం రెండోసారి అన్నీ తెలియజెప్పి అవకాశం ఇస్తే కూడా వాడికి అధర్మం మీదే దోచుకున్న సొమ్ము తనని కాపాడుతుంది అనుకున్నాడే గాని ధర్మో రక్షతి రక్షిత అని అనుకోనే లేదు. అందుకు ఇవ్వబడింది అతడికి అవకాశం. ఇప్పుడు ఎందుకు ఇవ్వబడిందో తెలుసా? రెండు వేల ఇరవై నాలుగులో అది చచ్చిన డ్రామోజీకి బాగా తెలుసు, అందుకే గుండె ఠారుమని చచ్చాడు. ట్యాంపర్తో కార్నర్ చేసి ఇప్పుడు బ్లాక్ మెయిలింగ్కి వాడు ఎన్ని తంటాలు పడుతున్నాడో, చేయించిన వాడు చచ్చాడు, చేసిన చంబా ఏమవుతున్నాడో మీ కళ్ళకి మీకే కనిపిస్తుంది. దేశం మొత్తం మీద తాము గొప్ప సంక్షేమాన్ని ఇచ్చామని బండాబద్దాలు. విద్య, వైద్యం, వ్యవసాయం ఎంత నాశనం చేశాడు. ముప్పై వేల ఎకరాల పచ్చని భూమిని నాశనం చేసినప్పుడే అతడు వ్యవసాయానికి ఇస్తున్న ఇంపార్టెన్స్ ఏంటో తెలియట్లేదా? వైద్యము, విద్య వాడి చైనా బ్యాచ్ని చూస్తే తెలియట్లేదా? నారాయణల్ని చూస్తే తెలియట్లేదా? అలాగే అవకాశం రెండు వేల పంతొమ్మిదిలో జగన్కి ఇవ్వబడింది. దానికి జస్ట్ ఒక రెండు నెలల ముందు మార్చి పదైదున బాబాయ్ హత్య చేసిన, బాబాయిని ఎవడు హత్య చేశాడు, గొడ్డలు ఎవరిది అనే చెంబ. మరి ఇప్పుడు కూటమిదే కదా అధికారం, ఇక్కడ అక్కడ కూడా. మరి తీయొచ్చుగా బాబాయ్ వ్యవహారాన్ని. అతడి కూతు, ఆ చచ్చిన అతని కూతురు సునీత అన్న కూతురు బేషరం షర్మిల అప్పుడు గావుకేకలు అరిచారే, ఇప్పుడు అరవట్లేదే. ఎందుకంటే హత్య చేయించింది వాళ్లే గనక, చంబానే గనక, సునీతనే గనక. లేనట్లయితే చమ జగన్ మీద అంతా అరిచిన వాళ్ళు ఇప్పుడు బయటకు తీస్తే దెబ్బకైపోతాడు కదా. ఏ లిక్కర్ స్కామ్లో తొక్కలో ఎందుకు, ఇది ఎప్పటి నుంచో మురిగి మరుగుతూ ఉన్నటువంటి ఇది కదా ఆరేళ్లుగా. ఆ బాబాయ్ హత్యని ఆ గండ్రగొడ్డల్ని తీస్తే పోతుంది కదా, తీయడు. ఆ దీన్ని తీసినప్పుడు కూడాను మేము ఫీలర్ ఇచ్చాం, రే మరోసారి ఓడిపోతే జగన్ తన తండ్రి డబుల్ గేమ్ ఆడుతూ పీవీజీ వర్గానికి డ్రామోజీ వర్గానికి మధ్య డబుల్ గేమ్ ఆడుతూ ఏ ఏ ప్రూఫ్లు సేకరించి ఉంచాడో అవి బయటకు తీస్తాడు, దెబ్బకు మీరు చచ్చూరుకుంటారా అంటే దెబ్బకి Dramoji within one and half month మొత్తం స్ట్రాటజీ తిప్పేసుకొని జగన్ని గెలవనిచ్చారు. ఈవీఎంలు ట్యాంపర్ చేసి చంబాని గెలవకుండా ఇతన్ని గెలవనిచ్చారు. That's all. అది అక్కడ ట్యాంపర్ ఇంపాక్ట్. సరే, ఇతడికి చాయిస్ ఇస్తే ఆ సోనియాతో పోరాడాడు. అప్పటికైతే కొంత తెలుసు, తెలిసిన తర్వాత కదా తండ్రి హత్య చేయబడింది. ఇతడికి అవకాశం ఇస్తే అతడు రెండు వేల పదకొండులో తను జైలుకు వెళ్ళకముందే అమ్మఒడిని ప్రకటించాడు కూడాను. అవి మొత్తము చేశాడు. ఇప్పటికీ మీరు గమనించి చూడండి, నేను పరిశీలించాకే చెప్తున్నాను. నేను పర్యటనలకి ఏ గ్రామం వెళ్ళినా దారిలో పిహెచ్సిల్ని చూశాను, రైతు భరోసా కేంద్రాలని చూశాను, గ్రామ సచివాలయాల్ని చూశాను. ఎక్కడా గ్రాఫిక్ కట్టడాలు కాదండి, సిమెంట్ కట్టడాలే. వైజాగ్ ఋషికొండ కట్టడం ఎంత గట్టిదో అదంత పెద్దది లావిష్ కాకపోయినా ఇవి తగినంత ఆ గ్రామానికి సరిపడినంతే. మా గ్రామంలో కూడా ఉంది, మా గ్రామంలో ఆసుపత్రి కూడా కట్టారు. నేను ఎక్కడికి వెళ్ళినా పరిశీలించి చూస్తాను, అక్కడ గ్రామస్తుల్ని అడుగుతాను, అక్కడికి వెళ్ళి చూసి కూడా వస్తాను. అలాగా ఇతడైతే పాఠశాల నాడు నేడు పేరుతో మా ప్రక్కనే ఉంటుంది పాఠశాల, బాత్రూమ్స్ ఉండేవి కాదు, ఇప్పుడు ఉన్నాయి. వాటిలో నీటి వసతి ఉంది, వంటకు గది ఉంది, రంగులు వేశారు. నాడు నేడు. హాస్పిటల్ అయితే మా ఆదోని ఏరియా ఆసుపత్రి పెద్ద ఆసుపత్రి, చక్కని ఫ్లోరింగ్తో కిళ్ళి ఉమ్మి మరకలు లేకుండా బాగానే ఉంది. విద్య, వైద్యం, వ్యవసాయం మావి ఏ లక్ష్యాలో అతడు అవి నిర్వహించి చూపెట్టాడు. కాబట్టే రెండు వేల పంతొమ్మిదికి ముందు జగన్ని నేను జగనేసు అనేదాన్ని. ఇది చేశాకే అతన్ని జగన్ మా సేనాధిపతి అన్న. ఎందుకంటే ఎంత శిక్షణ ఇచ్చినా తీరా సమయం వచ్చినప్పుడు శిల్పం విరిగిపోతుందో తట్టుకుని దృఢంగా నిలబడుతుందో అదే చెక్ చేసుకున్నాం మేము. కాబట్టి రెండు వేల ఎనిమిదిలో కూప్స్ ఆన్ the world ఇచ్చాక, విషయం తెలిసాక కూడా చంబా ప్రవృత్తి ఏమిటి, అలాగే జగన్ ప్రవృత్తి ఏమిటి, ఎవరు ఏ దేనికి తగి ఉన్నారో అదే పొందుతున్నారు. తొక్కలో అధికారాలు, సీఎం సీట్లు, పిఎం సీట్లు విషయం కాదర్రా. అందులో కూర్చుండి ఏమాత్రం సుఖంగా తినగలుగుతున్నారు, సుఖంగా నిద్రపోగలుగుతున్నారు, సుఖంగా ప్రేమగా జనాల నుండి ప్రేమని పొందుతూ జనాల కోసం పనిచేసిన ప్రేమని పొందుతున్నారు, లేకపోతే జనాల్ని దగా చేసిన ద్వేషాన్ని పొందుతున్నారు, నిస్సిగ్గుగా ఇలా దులుపుకుంటున్నారు, ఎవరు పోరాడుతున్నారు, ఇదే కనిపిస్తుంది. కాబట్టి గూఢచర్య వలయం మూడు వందల ఏళ్లుగా జరిగిన కుట్ర తెలిసినప్పుడు పుతిన్లు ట్రంపులు ఎలాగో అలాగే ముప్పై రెండేళ్లుగా మెదళ్లే ఆయుధాలుగా యుద్ధం, ఆ గూఢచర్య కుట్రని ఎక్స్పోజ్ చేస్తున్నటువంటిది తెలిసిన తర్వాత చంబా జగన్లు కూడా వాళ్ళ వాళ్ళ నిజ నైజాలు వెళ్ళబుచ్చుకున్నారు, వెళ్ళగక్కుకున్నారు. దీన్నే నేను చేసింది చెప్పక తప్పదు, తిన్నది కక్కక తప్పదు అని కథ రూపేణా కూడా ఇచ్చాం. కానివ్వండి, ఇప్పుడు ఈ నేపథ్యంతో కరెంట్ అఫైర్స్ని, రానున్న ఫ్యూచర్ ఇష్యూస్ని పరిశీలించి చూస్తే మీకు చాలా చక్కగా పజిల్ ఫిట్ అయిపోతుంది. ఆ భరోసా నాది. హరి ఓం. ప్రియపుత్రి పుత్రులారా, నా ఈ వీడియోల కంటెంట్ మీకు పరిశీలనార్హం అనిపిస్తే, విశ్లేషణార్హం అనిపిస్తే please support my channel. Thank you for watching.